Apna Kanoon R T I media.
ఆర్థికవేత్త మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాల వేసి అశ్రుత నివాళిని అర్పించిన ఎడపల్లి మండల కాంగ్రెస్ కార్యకర్తలు ఎడపల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బంజ కామప్ప ఆధ్వర్యంలో శనివారం రాత్రి పెద్ద ఎత్తున మన్మోహన్ సింగ్ కు నివాళులర్పించి కొవ్వొత్తులతో సంతాపం తెలిపారు. బంజ కామప్ప మాట్లాడుతూ ప్రస్తుత పాకిస్తాన్ దేశంలో బెంగాల్ రాష్ట్రంలో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించి విభజనలో అన్ని వదిలేసి అమృత్సర్లో అమ్మమ్మ దగ్గర చదువుకొని ఒక అధ్యాపకుడిగా, ఒక ఆర్థికవేత్తగా, ఆర్బీఐ గవర్నర్గా, ఐదు సార్లు రాజ్యసభ సభ్యుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా, రెండుసార్లు పూర్తికాలం ప్రధానమంత్రిగా దేశానికి ఎనలేని సేవ చేసిన రాజకీయ దురంధరుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ అని బంజ కామప్ప అన్నారు. బృహత్తరమైన ఆర్థిక సంస్కరణలను ఒక వినూత్న పద్ధతిలో చేపట్టి భారతదేశానికి ఆర్థిక సంస్కరణల ద్వారా మహోన్నత స్థితిని కల్పించిన ఆర్థిక శిల్పి డాక్టర్ మన్మోహన్ సింగ్ అని ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని బంజ కామప్ప అన్నారు. Edapalli single window chairman Pola Malkareddy మాట్లాడుతూ దేశంలోని రైతులందరూ అనావృష్టితో తల్లడిల్లుతున్న తరుణంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రైతులకు ఏకకాలంలో తొంభై వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత డాక్టర్ మన్మోహన్ సింగ్ కే దక్కుతుందని, చెల్లింపుల సంక్షోభం నుంచి ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టిన సంస్కరణల రూపశిల్పి మన్మోహన్ సింగ్ అని, దేశం ఆర్థిక శక్తిగా ఎదగడానికి ఆయన ఓ సాధనమయ్యారని, భారత ఆర్థిక సంస్కరణల నిర్మాత మన్మోహన్ సింగ్ అని మల్కారెడ్డి అన్నారు. మన్మోహన్ తీసుకొచ్చిన లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ సంస్కరణల వల్ల దేశం ఆర్థికంగా బలోపేతమైందని, పరిపాలనలో పారదర్శకత ఉండాలని, ప్రభుత్వం ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలని, సమాచార హక్కు చట్టంలో విద్యా హక్కు, ఆహార భద్రతా హక్కు, ఆదివాస గిరిజనుల సాధికారతకు, అటవీ హక్కులను తీసుకొచ్చిన గొప్ప ఆర్థికవేత్తను కోల్పోయామని, ఆయన లేని లోటును ఎవరు ఊడ్చలేరని, ఆయన ముప్పై మూడు సంవత్సరాలు క్రియాశీలక రాజకీయాల్లో ఉన్న ఒక అవినీతి మరకలేని రాజకీయ దురంధరుడని పోలా మల్కారెడ్డి అన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షుడు దల్ల సురేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎల్లయ్య యాదవ్, కుర్రాపల్లి సంజయ్, మచ్కూరి గంగాధర్, మాజీ మండల కోఆప్షన్ మెంబర్ జహీర్, మండల కిసాన్ అధ్యక్షుడు ప్రసాద్, ఎం ప్రతాప్ రెడ్డి, యాషాడ రాజ్కుమార్, బండారి హబీబ్, లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మనోజ్, పురంశేఖర్, కంచరి శ్రీనివాస్, ఐరన్ల నవీన్ తదితరులు పాల్గొన్నారు.
अमर है अमर है अमर है अमर है।
మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి జోహార్. అమర్ హే మన్మోహన్ సింగ్ గారు. కుసుండి తింటే ఒక పదిహేను రోజులు ఈ దేశంలో జనాభా తింటే కరిగిపోయే విధంగా ఉన్నటువంటి ఈ దేశ పరిస్థితిని ఆ రోజు ఈ తెలుగు నాయకుడు అయినటువంటి పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో మరి ఆర్థికవేత్తగా, ఆర్థిక మంత్రిగా పదవి స్వీకరించిన తర్వాత ఈ దేశాన్ని ప్రపంచంలో మరి ప్రపంచంలో ఆహార ధాన్య కేంద్రంగా నిలిపినటువంటి ఘనత, ఈ దేశ ఆర్థిక పరిస్థితిని ఎన్నో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి మరి మన దేశాన్ని ప్రపంచం ముందు మరి తలెత్తుకునేలా చేసినటువంటి గొప్ప ఆర్థికవేత్త మాజీ ప్రధాని పివి నరసింహ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు. అదేవిధంగా ఈ దేశాన్ని రెండు విడతలుగా మరి ఎలాంటి అవకతవకలు పాల్ పాల్పడకుండా మరి దేశాన్ని సుదీర్ఘంగా పదేళ్ల పాటు పరిపాలించినటువంటి ఏకైక ఏకైక మరి గాంధీయేతర కుటుంబ సభ్యుడని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి అదేవిధంగా ఈ దేశంలో ఈ పేదల కోసం ఆలోచిస్తూ.
ప్రపంచం గర్వి గర్వించదగ్గ వ్యక్తి పెద్దలు మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ మరి మాజీ ప్రధానమంత్రులు నిన్న కాక మొన్న మృతి చెందడం ఈ యావత్ భారతదేశం కాకుండా ప్రపంచ దేశాల్లో కూడా తీవ్ర తీవ్ర మనుషు బాధలు కూడుకున్నారు. మరి ఈరోజు ఆయన యొక్క ప్రైమ్ మినిస్టర్గా కానీ, అంతకుముందు మన ఫైనాన్స్ మినిస్టర్గా కానీ ఆయన చేసినటువంటి ఆర్థిక ఆర్థికంగా ఉన్నటువంటి దేశాన్ని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరి ఆర్థిక శాఖగా ప్రపంచ దేశాల్లో అతి పేదరికంగా దేశంగా భారతదేశం అవతరించినప్పుడు మరి ఆయన యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరిచి.